హలో ఫ్రెండ్స్, ఆయుర్వేద షాంపూని ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకోవచ్చో, దానికి ఏ విధంగా మనం ఎలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ముందు రోజు నైటే మనం కుంకుడుకాయలు, షీకాకాయలు, అదేవిధంగా ఎండు ఉసిరికాయలు వేసి ఒక గిన్నెలో నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. కుంకుడుకాయలు చితక్కొట్టి వేసుకున్నాం. ఇది నైట్ నానిపోయింది. అలాగే ఒక గిన్నెలో నేను మందార పువ్వులు రేకులు ఒక గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని వెలు మరిగించుకుంటున్నాను. ఇప్పుడు వేపాకులు, కరివేపాకు, మందారాకులు వీటన్నిటిని తీసుకొని మరుగుతున్న కుంకుడుకాయలు మిశ్రమంలో వేయాలి. నేను గుంటగలగరాకు, డ్రై గుంటగలగరాకు, పౌడర్ కాదు, ఇది ఆన్లైన్లో నేను ఆర్డర్ చేశాను. ఎండు ఉసిరికాయ పొడి కాదు, ఎండు ఉసిరికాయ ముక్కలే వేసుకున్నాను. ముందుగానే నానబెట్టుకున్న కుంకుడుకాయ షీకాకాయతో పాటు. చూసారు కదా, ఇది నేను ఆన్లైన్లో పెట్టుకున్నాను, పౌడర్ కాదు. ఎండిన ఆకులే వచ్చాయి, రెమ్మలతో సహా వచ్చాయి. ఇవి మరుగుతున్నాయి కదా, ఇందులో నేను కోడిగుడ్డు పెంకులు, అదేవిధంగా ఉల్లిపాయ తొక్కలు కూడా నేను వేసుకున్నాను. ఇవి జుట్టుకి చాలా పోషణ ఇస్తాయి. వీటన్నిటిని నేను రెండు లీటర్లకు ప్రిపేర్ చేస్తున్నాను. వీటన్నిటిలో టూ లీటర్స్ వాటర్ పోసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా మరగనించాలి. ఉసిరికాయ జుట్టుకి వాడటం వల్ల ఇందులో ప్రోటీన్స్ మరియు విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. జుట్టును సహజంగా నల్లగా ఉంచుతుంది, హెయిర్ ఫాల్ను తగ్గిస్తుంది, అదేవిధంగా స్కాల్ప్ను స్ట్రాంగ్ చేస్తుంది. కుంకుడుకాయలో ఉండే సహజ లక్షణాలు: సహజంగా ఇది హెయిర్ రూట్స్ని క్లీన్ చేస్తుంది, జుట్టులో దుమ్ము మురికిని తీయడంలో సహాయపడుతుంది, జుట్టును మృదువుగా సిల్కీగా చేస్తుంది, హెయిర్ ఫాలింగ్ తగ్గిస్తుంది. షీకాకాయ జుట్టు ఎదుగుదలకు సహాయపడుతుంది, స్కాల్ప్ను క్లీన్ చేస్తుంది, జుట్టు సిల్కీగా మారుతుంది. మందార ఆకులు పువ్వులులో ఉండే సహజమైన గుణం జుట్టు పెరుగుదలకు ప్రేరణ ఇస్తుంది, జుట్టు సడలకుండా బాగా ఒత్తుగా పెరగటానికి సహాయం చేస్తుంది, హెయిర్ ఫాల్ను క్రమేణా తగ్గిస్తుంది, సహజంగా జుట్టును నల్లగా ఉంచుతుంది. గుంటగలగరాకును వేయటం వల్ల హెయిర్ ఫాల్ తగ్గించడంతో పాటు జుట్టుకు మంచి పోషణ ఇస్తుంది, స్కాల్ప్ను హైడ్రేట్ చేస్తుంది. అవిసె గింజలు ఒమేగా త్రీ ప్యా ఫ్యాటీ యాసిడ్స్ అందిస్తుంది, జుట్టును బలంగా మృదువుగా ఉంచుతుంది, స్కాల్ప్ను న్యూరిష్ చేస్తుంది, జుట్టు స్మూత్గా సిల్కీగా ఉంచుతుంది, చాలా షైనీగా కూడా చేస్తుంది. వేపాకు బ్యాక్టీరియల్ మరియు ఫంగల్ ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది, స్కాల్ప్ ఆరోగ్యంగా ఉంచుతుంది, దుర్బలమైన జుట్టు కోసం మంచి పోషణ ఇస్తుంది. కరివేపాకు జుట్టు నల్లగా ఉండటానికి సహాయపడుతుంది, జుట్టు ఊడిపోవటం లాంటి సమస్యలను తగ్గిస్తుంది, స్కాల్ప్ను స్ట్రాంగ్ చేస్తుంది. ఉల్లిపాయ తొక్కల్లో ఉండే సహజమైన లక్షణాలు: ఉల్లిపాయ తొక్కలు కానీ ఉల్లిపాయ కానీ ఎక్కువగా యూజ్ చేస్తుంటే మన తలకి జుట్టు పెరుగుదలకు విటమిన్ సి, సల్ఫర్ అందిస్తుంది, హెయిర్ ఫాలింగ్ తగ్గిస్తుంది, జుట్టు బలంగా ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. గుడ్డు పెంకులు ప్రోటీన్స్ మరియు లిపిడ్స్ అందిస్తుంది, జుట్టును మృదువుగా గ్రోయింగ్గా చేస్తుంది, జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది.
రోజ్మేరీ జుట్టు పెరుగుదలకు ప్రేరణ ఇస్తుంది, స్కాల్ప్ను ప్రొటెక్ట్ చేస్తుంది, జుట్టులో చేరుకున్న మురికి దుమ్ము తగ్గిస్తుంది. మెంతులు హెయిర్ ఫాలింగ్ ని తగ్గిస్తుంది, జుట్టు బలంగా మృదువుగా సిల్కీగా ఉంచుతుంది. బియ్యం గంజి, అన్నం వార్చిన గంజిని మనం తలకి విడిగా కూడా పెట్టుకోవచ్చు. జుట్టును బలంగా సిల్కీగా చేస్తుంది, జుట్టు పెరుగుదలకు సహాయం చేస్తుంది, స్కాల్ప్ను క్లీన్ చేస్తుంది. ఈ షాంపూ వాడితే జుట్టు బలంగా మృదువుగా నల్లగా సిల్కీగా పెరుగుతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, స్కాల్ప్ ఆరోగ్యంగా ఉంటుంది. మనం కాసిన ఈ మిశ్రమం చల్లారిన తర్వాత వీటిని కుంకుడుకాయలు, షీకాకాయలు, ఎండు ఉసిరికాయలు అన్నీ బాగా ఉడికినాయి కదా, వీటిని అన్నిటినీ బాగా నలుపుకోవాలి. ఫోమింగ్ బాగా వస్తుంది. వీటిలో ఉన్న సారం మొత్తం దిగేంత వరకు బాగా పిసకాలి. నేను ఎండిపోయిన నిమ్మకాయ తొక్కలు వేసుకున్నాను. పచ్చిది వేసుకుంటే పాడైపోయే అవకాశం ఉంది షాంపూ, అందుకనే ఎండు తొక్కలను వేసుకున్నా. నిమ్మరసం అలా వేస్తే మనకి షాంపూ త్వరగా పాడైపోతుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఒక చిల్లుల గిన్నె తీసుకొని దాని కింద వేరే వెడల్పు గిన్నె తీసుకొని అందులోకి నేను ఈ మిశ్రమాన్ని పోసుకుంటున్నాను. ఇందులో సారం మొత్తం దిగేంత వరకు మనం చేత్తో కానీ గరిటతో కానీ తిప్పుతూ ఉండాలి. వాటర్ మొత్తం దిగిపోయిన తర్వాత పైన పిప్పి ఉంటుంది కదా, దీన్ని ప పిసుక్కుంటూ బాగా సారం అంతా గిన్నెలోకి వెళ్ళేలాగా చూసి మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. గంజి నీళ్ళు కూడా యాడ్ చేసుకున్నానండి. ఇంకో మిక్సీలో నేను ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. దీన్ని మనం ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకున్న వాటర్లో మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకొని ఒక పది నిమిషాలు మరిగించుకోవాలి. మళ్ళీ వేరే వెడల్పు గిన్నెలో చిల్లులు గిన్నె పెట్టుకొని ఈ మిశ్రమాన్ని ఇందులో వేసి ఇందులోని వాటర్ మొత్తం కిందకి దిగేలాగా గరిటతో కానీ చేత్తో కానీ తిప్పుతూ ఉండాలి. చూసారా కిందకి ఎలా దిగుతుందో, ఆ విధంగా మొత్తాన్ని కూడా పిప్పి తేలేంత వరకు మనం బాగా స్ట్రైన్ చేసుకుంటూ ఉండాలి. ఆల్రెడీ ఫిల్టర్ చేసుకున్న దాన్ని మళ్ళీ ఈ స్ట్రైనర్తో మళ్ళీ ఫిల్టర్ చేసుకోవాలి. అలాగే మనం నాలుగైదు సార్లు దాకా ఫిల్టర్ చేసుకుంటూనే ఉండాలి. షాంపూ తయారు చేయడానికి సుమారు టూ డేస్ పడుతుందండి. ఒక రోజల్లా నాన ఒక రోజు నైట్ నానబెడతాము, ఒక రోజల్లా ఈ ప్రాసెస్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సరిపోతుంది. నెక్స్ట్ డేకి మనకి గట్టి పట్టడానికి థర్డ్ డే వరకు కూడా మనకు ప్రాసెస్ ఉంటుందండి. ఇది చేయటం చూపించినంత తేలికైతే కాదండి, చాలా స్ట్రైన్ అవుతాం మనం. అందుకే ఇదంతా చేసుకోలేక అందరూ ఇప్పుడు సల్ఫేట్, పారాబెన్ కెమికల్స్ ఉన్న షాంపూస్ వాడి జుట్టు త్వరగా మెరిసిపోతుంది, ఊడిపోతుంది. ఇది మనం ఏ కెమికల్స్ లేకుండా ఇంట్లో న్యాచురల్గా తయారు చేసిన HerbalShampoo అండి. ఇది ఎవరికైనా మీకు కావాలి అంటే మెసేజ్ చేయండి.
మొత్తం ఫిల్టర్ చేసుకున్న ఈ మిశ్రమంలో ఒక చిన్న కప్పు అవిసె గింజలు, మెంతులు ఒక చిన్న కప్పు, అవిసె గింజలు ఒక చిన్న కప్పు, మెంతులు ఒక చిన్న కప్పు పౌడర్ చేసుకుని మెత్తగా ఉన్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసి మిక్స్ చేసుకొని మళ్ళీ దీన్ని మనం స్టవ్ మీద ఒక పది నిమిషాలు మరిగించుకోవాలి. మనం ఆల్రెడీ మనం మందార ఆకుల్ని మరిగించి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, దీన్ని సగం పోసుకొని మిగిలిన సగం ఉంచుకుందాం. స్టవ్ మీద పెట్టి పది నిమిషాలు మరిగించుకుందాం. దీనివల్ల థిక్గా అవుతుంది షాంపూ. ఈ మరిగిన మిశ్రమాన్ని మళ్ళీ మనం స్ట్రైనర్ సహాయంతో ఫిల్టర్ చేసుకోవాలి. దీన్ని మళ్ళీ నేను స్ట్రైనర్తో ఫిల్టర్ చేసుకున్నాను. మరలా ఇంకో పది నిమిషాలు మరిగించుకోవాలి, లేకపోతే షాంపూ మనకు నిల్వ ఉండదు. చూసారా పొంగు ఎలా వస్తుందో. ఒక పది నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకుందాం. ఫ్రెండ్స్, మీరు ఇంట్లో తయారు చేసుకోవడానికి వాడుకోవడానికి తయారు చేసుకున్నారనుకోండి, కొంచెం స్మాల్ క్వాంటిటీలో తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇది ఎక్కువ రోజులు ఉండదు, స్మెల్ వస్తుంది. ఇందులో ఫుడ్లో కలిపే కొన్ని ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయాలండి. ఎక్కువ నెలలు నిల్వ ఉండాలి బయట పెట్టినా అంటే. దానివల్ల మనకు జుట్టుకి ఏమో హాని ఏమీ కలగదు. అది మన కేక్స్లో వాడే ప్రిజర్వేటివ్సే. అది మీకు కావాలి అనుకుంటే మీరు ఇంట్లో కాకుండా సేల్స్ కోసం మీరు తయారు చేయాలి బిజినెస్ పర్పస్ అనుకుంటే కనుక నాకు మెసేజ్ చేయండి. ఆ ప్రిజర్వేటివ్స్ ఏమిటనేది మీకు నేను చెప్తానన్నమాట. మొత్తం చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేయండి. ఒక త్రీ ఫోర్ అవర్స్ పడుతుందండి. నేను ఎక్కువ క్వాంటిటీలో చేశాను కదా. ఎసెన్షియల్ ఆయిల్స్ యూజ్ చేస్తున్నాను నేను ఇక్కడ, టీ ట్రీ ఆయిల్. అలాగే మనం ఇక్కడ మనం ఉంచుకున్నాం కదా మందారం ఆకులు పూలు ఉడకబెట్టుకున్న వాటరు, అందులో నేను ప్రిజర్వేటివ్ యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ ఫుడ్లో వాడతారన్నాను కదా, దీని పేరు కావాలంటే కామెంట్ చేయండి. ఇది టూ త్రీ స్పూన్స్ వరకు ఇది క్వాంటిటీ ఉంటుంది, లీటర్ కింద అని క్వాంటిటీ ఉంటుంది. దీన్ని నేను ఈ మందార పూలు ఉడకబెట్టిన వాటర్లో యాడ్ చేశాను. ఒక ట్వంటీ ఎంఎల్ కోకోనట్ ఆయిల్ కానీ గ్లిజరిన్ కానీ యాడ్ చేసుకోవాలి. నేను tea tree oil essential oil use చేస్తున్నానండి, ఎందుకంటే ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే టీ ట్రీ ఆయిల్ యూజ్ చేయాలి. హెయిర్ గ్రోత్కి నేను రోజ్మెరీ ఎసెన్స్ ఎసెన్షియల్ ఆయిల్ ఒకటి, లావెండర్ ఒకటి యాడ్ చేస్తున్నానండి, స్మెల్ బాగుండటం కోసం. మీ ఇష్టం, రోజ్ అయినా జాస్మిన్ అయినా ఏదైనా యూజ్ చేసుకోవచ్చు మీరు. చూసారా జెల్ ఫామ్లోకి వచ్చింది. ఒక టూ మినిట్స్లోనే మనకి థిక్గా అయిపోయింది. దీన్ని మిక్సీలో వేసుకొని బ్లెండ్ చేస్తే మనకి ఈక్వల్గా ఉంటుంది. మనం విస్కర్తో తిప్పినా అంత కరెక్ట్గా ఉండదు, మధ్యలో ఉండలు కట్టేస్తుంది. మిక్సీలో వేసి మెత్తగా బ్లెండ్ చేసుకుందాం. ఎక్కువసేపు తిప్పుకుంటే ఫోమింగ్ బాగా వస్తుంది, నొరగ నొరగగా అయిపోతుంది. మనం ఎక్కువసేపు వన్ మినిట్ కూడా కాదు, హాఫ్ మినిట్ బ్లెండ్ చేసి జస్ట్ మిక్స్ అయ్యి ఇవ్వటానికి మాత్రమే మనం మిక్సీలో బ్లెండ్ చేసుకొని తీసుకుందాం.
ఇది చూసారా ఎంత గట్టిగా ఉందో. మనం వేసింది ఎన్నో టూ స్పూన్స్ వేసాం, యాడ్ చేసాం అంతే. ఇది వాటర్లో ఎంత ఎక్కువగా అయిపోయిందో బ్లెండ్ చేసినాం కదా. ఇప్పుడు మనం చల్లారిపోయాక ప్రిజర్వేటివ్స్ ఎప్పుడైనా సరే చల్లారిన తర్వాతే యాడ్ చేసుకోవాలండి, లేకపోతే మనకి షాంపూ షాంపూలో వేసిన ఆ ప్రిజర్వేటివ్స్ అనేవి వర్క్ అవ్వవు. ఇది నిల్వ ఉండటానికి ప్లస్ థిక్గా అవ్వటానికి, నిల్వ ఉండటానికి దీంతో పాటు ఇంకా రెండు సిట్రిక్ యాసిడ్, ఇంకా రెండు ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి. అవి మనకి హెయిర్కి అయితే ఏమి హానికరం కాదు, అది ఫుడ్లో కలిపేవే. అవి మీకు కా ఇది ఎవ్వరు సీక్రెట్ చెప్పరు. మీకు మల్టీ హెర్బల్ న్యాచురల్ అంటారు కానీ బయో ఎంజైమ్ వేస్తారండి. బయో ఎంజైమ్ వేయటం వల్ల మనం సేల్ పర్పస్ కోసం పెట్టినప్పుడు పొంగిపోతుంది. మనం కొరియర్ చేస్తాం, మధ్యలో బాక్స్లో పొంగిపోతుంది సగం దాకా. ఇంట్లో అయితే బయో ఎంజైమ్ వాడుకోవచ్చు. బయో ఎంజైమ్ దేనికి ఇంట్లో ఓన్ పర్పస్ అయితే మాత్రమే. మిక్స్ చేసిన తర్వాత నేను మిక్సీలో బ్లెండ్ చేశానండి. మనం గరిటతో అంత విస్కర్తో అంత బాగా నీట్గా రాదు. అక్కడ క్లిప్పింగ్ మిస్ అయింది చూసారు, థిక్ ఫామ్లో వచ్చింది, థిక్గా ఉంది. మనకు బయట కొన్న షాంపూ అంత థిక్గా లేకపోయినా థిక్గా అయితే ఉంది, చూసారు కదా. దీంట్లో ఒక నైట్ నేను ఇలా పెట్టేసుకొని తెల్లారనమాట. ఇది ఈ వీడియో నేను ఒక బాటిల్లో పో వేసుకొని నేను స్టోర్ చేసుకున్నాను. ఇది ఈ షాంపూ హెయిర్కి చాలా బాగుంటుందండి, హెయిర్ గ్రోత్ బాగుంటుంది.
మనం షాంపూ చేసినప్పుడు నురగ నురగగా ఉంటుంది. ఓ ఫోర్ ఫైవ్ అవర్స్ లేదా ఒక నైట్ అంతా సైడ్ పెట్టేస్తే ఆ నురగంతా మనకి షాంపూలో మిక్స్ అయిపోతుంది. అప్పుడు నార్మల్గా షాంపూలోకి కంగారు పడిపోవద్దు.
అయినా ఆయిల్ కానీ షాంపూ కానీ, ఇప్పుడు నేను తయారు చేసింది షాంపూ కదా, ఇలాంటి హెల్దీ హెయిర్ కోసం మీకు షా ఇంత కష్టపడలేము మేము అనుకుంటే మీకు రీజనబుల్ ప్రైస్లోనే మీకు నేను అందించగలుగుతాను. నాకు క్యూట్ క్రియేషన్స్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి కానీ కింద కామెంట్స్లో కానీ కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను.